పోరాడతాం, పోరాడతాం, auto డ్రైవర్లకు న్యాయం చేసేంత వరకు పోరాడతాం, పోరాడతాం, auto డ్రైవర్లకు న్యాయం చేసేంత వరకు పోరాడు.
పోరాడతాం, పోరాడతాం.
auto క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి,
నష్టపోయిన auto క్యాబ్ డ్రైవర్లకు సంవత్సరానికి ఇరవై ఐదు వేల రూపాయలు నష్ట పరిహారం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
ఉచిత బస్సు కార్మిక డ్రైవర్ల రోడ్ల పాలు చేసిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, auto cab డ్రైవర్ల రోడ్ల పాలు చేసిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం.
Down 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 down.
వర్ధిల్లాలి auto కార్మికుల ఐక్యత, వర్ధిల్లాలి auto కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
auto క్యాబ్ డ్రైవర్లు మోసం చేసిన తెలుగుదేశం కూటమి ప్రభుత్వం.
Down down. వర్ధిల్లాలి auto మోటార్ క్యాబ్ డ్రైవర్ల ఐక్యత, వర్ధిల్లాలి auto. ఆదుకోవాలి రాష్ట్ర ప్రభుత్వం ఉచిత బస్సు వల్ల నష్టపోతున్న auto క్యాబ్ డ్రైవర్లను ఆదు.
రాష్ట్రంలో ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించడాన్ని ఎవరూ వ్యతిరేకించరు. స్త్రీ శక్తి ఎలా అవసరమో కార్మిక శక్తి కూడా అవసరం. స్త్రీ శక్తి స్త్రీలను ఉద్ధరించడానికి, అలాగే auto కార్మికులని, auto కార్మికుల కుటుంబ సభ్యులని రోడ్డు మీద పడేయకూడదు. అందుకే స్త్రీ శక్తి ఉండాలి, వాహన మిత్ర ఉండాలి. ఆ రోజు ఏం చెప్పారు? స్త్రీ శక్తితో పాటే auto కార్మికుల సంక్షేమానికి పథకం ప్రకటిస్తానని మాట ఇచ్చింది కూటమి ప్రభుత్వం. ఏ ఎందుకు అమలు చేయట్లా? ఏ డబ్బు లేదా? సంక్షేమం అంటే ఇది ఒక్కటేనా? అది కావాలి, ఇది కావాలి, ప్రభుత్వ బాధ్యత. ఇప్పటికే ఓలా, ఊబరు, ర్యాపిడో లాంటి బహుళజాతి కంపెనీలు వచ్చి కార్మికుల జేబులు కొడుతున్నారు. ఇంకొక వైపున గ్యాసు, డీజిలు, పెట్రోలు ఇష్టారాజ్యంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెంచి సర్వనాశనం చేశారు. ఇంకోవైపు ఇన్సూరెన్సు, గతంలో ఏదన్నా కేసు రాస్తే వంద రూపాయలు, ఇవాళ వెయ్యి రూపాయలకి తక్కువ ఏది కూడా లేదు. కేంద్రము రాష్ట్రము లూటీ చేస్తా ఉన్నారు. అంటే సంపాదన లేదు, కొల్లగొట్టడం మాత్రం రకరకాల రూపాల్లో ఉంది. ఇప్పుడు ఫైనాన్స్లు ఏం చేయాలి? అందుకే వాళ్ళు అడుగుతున్న ఇరవై ఐదు రూపాయలు వేల రూపాయలు తక్కువలో తక్కువ. దానికి తోడు ఇవాళ తీసుకున్నటువంటి రుణాలు, రైతులకు రుణమాఫీ ఎలా చేశారో ఇప్పుడు ఆటోలకు కూడా రుణమాఫీ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ప్రైవేట్ ఫైనాన్సర్ల దగ్గర కూడా ఉన్నారు. దాంతోపాటు గ్యాస్ మీద, ఇన్సూరెన్స్ మీద రాయితీలు ఇవ్వాలి, సబ్సిడీలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అందుకే auto కార్మికులు నిలబెట్టాలని వారు చేస్తున్న ఆందోళనకి మేము కూడా మద్దతు తెలియజేస్తాం.